హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Ambati Mohan Creations. నేను మీ అంబటి మోహన్. వ్యూవర్స్కి అలాగే సబ్స్క్రైబర్స్కి నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024ను ముగించుకొని 2025 మీకు శుభప్రదంగా మంచిగా ఉండాలని కోరుకుంటూ మీకు 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను మిత్రులారా. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ విజయనగరంలోని మెడికల్ కాలేజ్ అలాగే మెడికల్ హాస్పిటల్లో ఉన్నటువంటి టీచింగ్ ఉద్యోగాలను భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో భర్తీ చేయు ఉద్యోగాలన్నీ కాంట్రాక్టర్ అవుట్సోర్సింగ్ విధానం కింద భర్తీ చేయడం జరుగుతుందని అయితే తెలియజేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ నోటిఫికేషన్లో ఎన్ని వేకెన్సీస్ను భర్తీ చేయనున్నారు, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ఏజ్ లిమిట్ ఎలా ఉండాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎలా ఉండాలి, అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది అన్న పూర్తి వివరాలను అయితే తెలియజేయబోతున్నాను. స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు మీరు తెలుసుకోగలరు. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ యొక్క ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వెళ్ళినట్లయితే కనుక 28/12/2024 తేదీ నుంచి అఫీషియల్ వెబ్సైట్లో అప్లికేషన్ అనేది అవైలబుల్లో ఉంటుంది. Last date of the application వచ్చేసి 8/1/2025గా ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, నోటిఫికేషన్లో భాగంగా మొత్తం 20 రకాలైనటువంటి డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేయడానికైతే ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్లో మొత్తం 91 వేకెన్సీస్ని అయితే వీరు భర్తీ చేయడం జరుగుతుందని అయితే తెలియజేయడం జరిగింది. ఇది సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ వారు అభ్యర్థులను సెలెక్ట్ చేయడం జరుగుతుందని అయితే తెలియజేశారు. ఫ్రెండ్స్, ఇందులో ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయి, ఏవి కాంట్రాక్ట్ బేసిక్, ఏవి అవుట్సోర్సింగ్ విధానం కింద భర్తీ చేస్తారు, ఆ శాలరీ అన్ని విషయాలు ఇప్పుడు చూసినట్లయితే కనుక పీడియాట్రిక్ సోషల్ వర్కర్కు సంబంధించి జీజీహెచ్ విజయనగరంలో 2 వేకెన్సీస్ ఉన్నాయి. శాలరీ వచ్చేసి 38,720 రూపాయలుగా ఇవ్వడం జరుగుతుంది. చైల్డ్ సైకాలజిస్ట్కి ఒక వేకెన్సీ ఉంది, 54,060 రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. క్లినికల్ సైకాలజిస్ట్కి సంబంధించి ఒక వేకెన్సీస్ ఉన్నట్లు తెలియజేశారు. దీనికి శాలరీ 54,060 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. స్పీచ్ థెరపిస్ట్ జీజీహెచ్లో ఒక పోస్ట్ ఉందండి. దీనికి 40,970 రూపాయలు శాలరీ పే చేస్తారు. జూనియర్ అసిస్టెంట్ కమ్ కంప్యూటర్ అసిస్టెంట్కి సంబంధించి జీజీహెచ్లో 16 పోస్టులు, జీఎంసీ విజయనగరంలో 9 పోస్టులు, మొత్తం 25 పోస్టులు ఉన్నాయి. పూర్తిగా అవుట్సోర్సింగ్ విధానం కింద అయితే వీటిని భర్తీ చేస్తున్నారు. శాలరీ వచ్చేసి 18,500గా ఇవ్వడం జరుగుతుంది. ల్యాబ్ టెక్నీషియన్కు సంబంధించి జీజీహెచ్ విజయనగరంలో ఒక పోస్ట్ ఉంది, 32,670 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది శాలరీ. ల్యాబ్ అటెండెంట్కి జీజీహెచ్లో ఒక వేకెన్సీ ఉంది, 15,000 శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్కు సంబంధించి జీజీహెచ్ విజయనగరంలో 22 పోస్టులు ఉన్నాయి. దీనికి శాలరీ 32,670 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఓటీ టెక్నీషియన్కు సంబంధించి జీజీహెచ్లో 3 వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి శాలరీ 23,120 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. డెంటల్ టెక్నీషియన్కి జీజీహెచ్లో ఒక వేకెన్సీ ఉంది, 32,670 రూపాయలు శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఎలక్ట్రీషియన్ గ్రేడ్ 3కి సంబంధించి జీజీహెచ్లో ఒక పోస్ట్ ఉందండి. దీనికి శాలరీ 22,460 రూపాయలు పే చేస్తారు. ల్యాబొరేటరీ అసిస్టెంట్కి సంబంధించి జీఎంసీలో 2 పోస్టులు, ఉండడం జరిగింది. దీనికి 20,000 శాలరీ ఇస్తారు. స్టోర్ అటెండర్ సంబంధించి జీజీహెచ్లో రెండు పోస్టులు ఉన్నాయి. 15,000 శాలరీగా వీళ్ళు నిర్ణయించడం జరిగింది. అలాగే ఆఫీస్ సబార్డినేట్కి జీజీహెచ్లో రెండు పోస్టులు, జీఎంసీలో ఒక పోస్టు, మొత్తం మూడు పోస్టులు ఉన్నాయి. శాలరీ 15,000. జనరల్ డ్యూటీ అటెండెంట్కి జీఎంసీలో ఒక పోస్టు, జీజీహెచ్లో 16 పోస్టులు, మొత్తం 17, శాలరీ వచ్చేసి 15,000 ఇవ్వడం జరుగుతుంది. ఎలక్ట్రికల్ హెల్పర్కు సంబంధించి జీఎంసీలో ఒక పోస్టు, జీజీహెచ్లో రెండు పోస్టులు, మొత్తం మూడు పోస్టులుగా ఉన్నాయి. దీనికి శాలరీ 15,000 ఇవ్వడం జరుగుతుంది. కంప్యూటర్ ప్రోగ్రామర్ జీఎంసీలో ఒకటి, జీజీహెచ్లో ఒకటి, మొత్తం రెండు వేకెన్సీస్ ఉన్నాయి. 34,580 రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ జీజీహెచ్లో ఒక పోస్టు ఉంది. శాలరీ 34,580 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. నెట్వర్క్ అడ్మినిస్ట్రేషన్కు సంబంధించి జీజీహెచ్లో ఒక పోస్ట్ ఉందండి. 34,580 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఫిజికల్ ఎడ్యుకేషనల్ ట్రైనర్కు సంబంధించి జీఎంసీలో ఒక పోస్టు ఉంది. 40,970 రూపాయలు శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, జిఎంసీలో మొత్తం 16, జీజీహెచ్ విజయనగరంలో మొత్తం 75 పోస్టులు. ఇలా మొత్తం కలుపుకుంటే 91 పోస్టులు ఈ నోటిఫికేషన్ ద్వారా వీరు భర్తీ చేయడం జరుగుతుందని అయితే తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చినట్లయితే, ఇందాక చెప్పాను కదండి, application starting date 28/12/2024, last date of the application 8/1/2025గా ఇవ్వడం జరిగింది. అన్ని అప్లికేషన్స్ను స్క్రీనింగ్ అయితే చేయడం జరుగుతుంది. స్క్రీనింగ్ చేసిన తర్వాత మెరిట్ లిస్ట్ ఆధారంగా అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేస్తారు. ఆ షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులకి ఫైనల్ మెరిట్ లిస్ట్ని అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. వారికి వీరు కౌన్సిలింగ్ కానీ లేదా ఇంటర్వ్యూ కానీ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఇంటర్వ్యూలో ప్రతిభ ఆధారంగా అభ్యర్థులను అయితే 28/2/2025 తేదీ సెలెక్ట్ చేసి అపాయింట్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుందని అయితే వీరు తెలియజేశారు ఫ్రెండ్స్. ఈ ఉద్యోగాలకు సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే కనుక, సైకాట్రిక్ సోషల్ వర్కర్కి MA or MSW, degree or PhD or ఎంఫిల్లో ఉత్తీర్ణ సాధించిన వారు అప్లై చేసుకోవచ్చు. చైల్డ్ సైకాలజిస్ట్కి సంబంధించి MA, PG, diploma or MPhil సైకాలజీలో గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి పాస్ అయిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు అని అయితే తెలియజేశారు ఫ్రెండ్స్. క్లినికల్ సైకాలజిస్ట్కి కూడా సేమ్ క్వాలిఫికేషనే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. స్పీచ్ థెరపిస్ట్కి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ అనేది గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి పాస్ అయి ఉండాలి. Diploma speech therapy or certificate in speech థెరపీలో సర్టిఫికేట్ని కలిగి ఉన్నవారు అర్హులని అయితే తెలియజేశారు. డెంటల్ టెక్నీషియన్కి సంబంధించి మస్ట్ అండ్ షుడ్గా ఇంటర్మీడియట్ అనేది పాస్ అయి ఉండాలి. తరువాత డెంటల్ మెకానిక్ కోర్స్ అనేది డిప్లొమా కోర్స్ చేసి ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అర్హులు. జూనియర్ అసిస్టెంట్ కమ్ కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ పాస్ అయి ఉండాలి. దానితో పాటు పీజీ డిప్లొమా కంప్యూటర్ అప్లికేషన్స్ అనేది పాస్ అయి ఉన్నవారు అర్హులని తెలియజేశారు. లైబ్రరీ అసిస్టెంట్కి సంబంధించి ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఉండి విత్ సర్టిఫికేట్ ఇన్ లైబ్రరీ సైన్సెస్లో సర్టిఫికేట్ కలిగి ఉండాలి. ఎలక్ట్రీషియన్ గ్రేడ్ 3కి సంబంధించి మస్ట్ అండ్ షుడ్గా 10th class pass అయి ఉండాలి. డిప్లొమాలో ఆర్ ఐఐటిలో ఎలక్ట్రికల్ ట్రేడ్లో ఉత్తీర్ణ సాధించిన వారు అర్హులు అని తెలియజేశారు. ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్కు సంబంధించి ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండి BSc emergency medical technology or BSc emergency medical సర్వీసెస్లో ఉత్తీర్ణ సాధించిన వారు అర్హులనైతే తెలియజేయడం జరిగింది. జనరల్ డ్యూటీ అటెండెంట్కి సంబంధించి 10th class pass అయి ఉన్నవారు అర్హులనైతే తెలియజేశారు. ఎలక్ట్రికల్ హెల్పర్కి సంబంధించి 10th క్లాస్తో పాటు ఐఐటిలో కానీ 1 year experience in electrical వర్క్లో ఎక్స్పీరియన్స్ ఉన్నవారు కూడా అప్లై చేసుకోవచ్చు. ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి 10th class pass అయి ఉండాలి. మస్ట్ అండ్ షుడ్గా lab attendant course or intermediate lab attendant vocational course చేసిన వారు కూడా అర్హులని అయితే తెలియజేశారు. ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించి మస్ట్ అండ్ షుడ్గా DMLT are BSMLT pass అయి ఉండాలి. ఒకవేళ ఇంటర్మీడియట్లో వొకేషనల్ కోర్స్ చేసి ఉన్నవారు కంపల్సరీగా వారైతే ఒక 1 ఇయర్ అప్రెంటిస్షిప్ చేసి ఉత్తీర్ణ సాధించాలి. వాళ్ళు పారామెడికల్ బోర్డులో సర్టిఫికేట్ రిజిస్టర్ చేసుకొని ఉంటే వారు అర్హులని అయితే తెలియజేయడం జరిగింది. కంప్యూటర్ ప్రోగ్రామర్కు సంబంధించి BE or BTech in IT or సిఎస్లో లేదా ఎంసీఏ చేసిన వారు కూడా దీనికి అర్హులని అయితే తెలియజేశారు. Or post graduation in computer science or IT చేసిన వారు కూడా అర్హులే. కాకపోతే ఇక్కడ experience minimum 3 years experience computer ప్రోగ్రాంలో గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ సెక్టార్లో ఎక్స్పీరియన్స్ కలిగి ఉండాలని అయితే వీరు తెలియజేశారు. ఆ ఎక్స్పీరియన్స్ ఏ విభాగంలో కలిగి ఉండాలి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూసి తెలుసుకోండి ఫ్రెండ్స్. సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్కు సంబంధించి ఇందాక BE, BTech or IT or CSC or MCA కూడా ఉత్తీర్ణ సాధించి ఉండాలి. కాకపోతే ఎక్స్పీరియన్స్ 3 ఇయర్స్ ఉండాలని తెలియజేయడం జరిగింది. ఓటీ టెక్నీషియన్కి సంబంధించి డిప్లొమా ఇన్ మెడికల్ స్టెరిలైజేషన్ మేనేజ్మెంట్లో ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్ అయినా వీరు చేసి ఉన్నవారు అర్హులు. మస్ట్ అండ్ షుడ్గా ఏపీ పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి. ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి 10th class pass అయిన అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. నెట్వర్క్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి BE, BTech, IT or CS or MCA or post graduation computer science or IT 3 years experience కలిగి ఉండాలని అయితే తెలియజేయడం జరిగింది. ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనర్కి సంబంధించి degree in physical education recognise గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి అర్హత సాధించిన వారు అప్లై చేసుకోవచ్చు. స్టోర్ అటెండెంట్కి సంబంధించి 10th class pass అయిన ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అని అయితే తెలియజేశారు. ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే కనుక 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి యువతి యువకులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కల్పించడం జరిగింది. SC, ST or BC, EWS క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కల్పించారు. ఎక్స్ సర్వీస్ మెన్ పిల్లలకి 3 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ కల్పించడం జరిగింది.
ఫిజికల్లీ డిజేబుల్ క్యాండిడేట్స్కి 10 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ కల్పించారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ అప్లికేషన్ ఫీజు విషయానికి వచ్చినట్లయితే కనుక OC, EWS or SC, ST, BC క్యాండిడేట్స్కి 300 రూపాయలు అప్లికేషన్ ఫీజుని అయితే ఇవ్వడం జరిగింది. పర్ ఓసీ క్యాండిడేట్స్కి 400 రూపాయలు అప్లికేషన్ ఫీజుగా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఫిజికల్ ఛాలెంజెడ్ క్యాండిడేట్స్కి ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే లేకుండా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు అని అయితే తెలియజేయడం జరిగింది. మెథడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసి మొత్తం మెథడ్ ఆఫ్ సెలక్షన్ 100 మార్కులకు ఉంటుంది. దానిలో 75% మార్క్స్ వచ్చేసి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లో సాధించిన మార్కుల ఆధారంగా తీసుకుంటారు. మిగతా 25% అని వచ్చేసి మీ యొక్క ఎక్స్పీరియన్స్, అలాగే ఈ కోవిడ్ టైంలో సర్వీస్ చేసి ఉంటారు కదా, దాంట్లో వెయిటేజ్ని కలుపుకొని తీసుకోవడం జరుగుతుందని అయితే నోటిఫికేషన్లో క్లుప్తంగా తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ లింక్ని, అలాగే Official Notification PDF download లింక్ని నా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు అక్కడి నుంచి అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకొని అయినా అప్లై చేయొచ్చు. అప్లై చేసే ముందు ఈ అఫీషియల్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదివి అర్థం చేసుకున్న తర్వాత అప్లై చేయడం మంచిదని అయితే నేను సూచించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో పట్ల మీకు ఎటువంటి అభ్యంతరాలు ఉన్నా, అలాగే ఏమైనా మీ అమూల్యమైన కామెంట్స్ ఏమైనా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి friends. Thank you for watching.